గాల్ రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి పవర్ఫుల్ క్యాండిడేటే. చూడ్డానికి సింపుల్గా చాలా పేదవాడిలాగా, నిరుపేదలాగా, ఎక్కడ ఆర్భాటం కానీ హంగామా కానీ ఉండదు. నిరుపేద వేషంలో ఉన్నటువంటి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి చాలా ఏళ్ళుగా ఉపాధ్యాయ సమస్యల మీద ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాడు. ఉపాధ్యాయ సమస్యలు తీర్చాలంటా ఉన్నాడు. ఉపాధ్యాయుడు గట్టిగా ఉంటేనే, ఉపాధ్యాయుడు బలంగా ఉంటేనే, ఉపాధ్యాయుడు ఆనందంగా ఉంటేనే విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దగలడు. విద్యార్థుల యొక్క భవిష్యత్తే రేపు రాబోయేటువంటి భారత్ నిర్మాణం అని చెప్పి నమ్మినటువంటి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి బలంగా నమ్ముతా ఉన్నాడు. ఉపాధ్యాయుల యొక్క కాలుకు ముళ్ళు విరిగినా, కంటిలో నలుసుబడ్డా, కడుపు నొప్పి లేచినా తీర్చడానికి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి కూడా రెడీగా ఉంటాడు. మీరు నమ్మి ఓటేసే వాళ్ళందరూ కూడా ఏవీఎం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. నిజంగా గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి మీ ప్రాబ్లం తీర్చకపోతే నాకు ఫోన్ చేయండి. All the educated teachers will give vote to the Gali Harshavardhan Reddy, there will no doubt about it. Nalgonda, Warangal, Khammam M L C ఎన్నికలకు ఆర్టీవీ రహస్యంగా ఒకటి నిర్వహించింది. నిర్వహిస్తే మూడు ఉమ్మడి జిల్లాల పరిధిలోని అన్ని రకాల సబ్జెక్టుల ఉపాధ్యాయులతో ఒకళ్ళు మాట్లాడారంట. మాట్లాడితే వెయ్యి శాంపుల్స్ పోటీ చేస్తున్న అభ్యర్థుల గురించి సర్వే చేశారంట. చేస్తే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి గాల్రెడ్డి అంటే టీ జాక్ ఉమ్మడి అభ్యర్థి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు యాభై ఒకటి పాయింట్ రెండు పర్సెంట్ ఓట్లతో షేరింగ్తో స్పష్టమైన మెజారిటీతో ఇచ్చినటువంటి ఉపాధ్యాయులు. ఎందుకు ఈ ఉపాధ్యాయులు ఈ గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డికి స్పష్టం ఇచ్చారంటే, గాల్రెడ్డికి తిన్నంతసేపు మాత్రమే ఇంట్లో ఉంటాడు. గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి అనే మనిషి ఈయనకు వేరే పని ఉండదు. ఎప్పుడు పది మందిని ఎంకేసుకొని ఎప్పుడు డిఎస్సి ఆఫీస్ కాడనో లేదంటే వాళ్ళ సమస్యలను లేదా ఇంకో తాన్నో ఇంకో తాన్నో తిరుగుతూ ఉంటాడు. ఎవరు ఫోన్ చేసినా లేపుతాడు. ప్రజలకు అందుబాటు అంటే ఉపాధ్యాయులకు అందుబాటులో ఉన్నటువంటి నిజమైన ఇప్పుడు నిజమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే గాల్రెడ్డి నర్సిరెడ్డి రెండు మూడు సార్లు చేసిండు, ఒకసారి కూడా గెలవలే. ఇంకా వేరే వాళ్ళు ఇంకా వేరే ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, కానీ బీజేపీకి సంబంధించిన వాళ్ళు మాత్రము ఒక్కడు కూడా సమాజంలో లేడు, ప్రజలకు సంబంధం లేదు. ఇప్పుడు young and dynamic leader, Congress party బలపరిచిన అభ్యర్థి, దానితో పాటు నువ్వు ఎవరు ఫోన్ చేసిన లేపి సొంత పార్టీ మీద గలమెత్తినటువంటి వ్యక్తి, ఉపాధ్యాయ సమస్యల కోసం సొంత పార్టీ పైన గలమెత్తినటువంటి వ్యక్తి. ఖచ్చితంగా గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డికి కొన్ని సమస్యలు తెలుసు. ఈ ఉపాధ్యాయుల యొక్క సమస్యలను అర్థం చేసుకున్న శక్తి ఆయనకు ఉంది అన్నటువంటి విధంగా ఉపాధ్యాయులు యాభై ఒకటి పాయింట్ రెండు పర్సెంట్ ఓట్లతోటి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించేటువంటి అవకాశం వెరీ క్లియర్గా కనబడుతుంది. ఎందుకు కనబడుతుంది అంటే టీచర్లకు ఎవడో నా కులం రా, నా బీసీ రా అంటే తీన్మారు మల్లన్న లాంటి వాళ్ళు చెప్తే ఓట్లేసేటువంటి పరిస్థితి లేదు ఉపాధ్యాయులకు లేదు. సెంటిమెంట్లు రగలిచ్చి మంటలు పెట్టి అగిపుల గీరి ఊ అని చెప్పి అంటే కులం మీద కులం నినాదం చేసి అంటే ఏందయ్యా నీ ప్రతిభ అంటే నా కులం. నీ కులమోనివైతే నీ ముఖాన కిరణాన్ని కులానికి సేవ చేసినవా, కులములను గౌరవించినవా, వాళ్ళ సమస్యలు విన్నవా, వాళ్ళ ఫోన్లు లేపినవా? అంటే ఏ సర్వీస్ చేయకుండా కులం రంగు ఊలుకొని వచ్చి గెలవాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఇలా చెప్పపెట్ట అయ్యేటువంటి పరిస్థితికి వచ్చింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో రేపు పండగ, రేపు శివరాత్రి ఉంటే ఎల్లుండి రెండు రోజులు స్కూళ్ళకు సెలవులు వచ్చినాయి. ఆ సెలవుల సందర్భంగా ఉపాధ్యాయులు కూడా పెద్ద ఎత్తున పూనుకొని వాళ్ళు డిసైడ్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు మాత్రమే ఏమైనా చేయగలుగుతారు. ఒకవేళ బీజేపీలు గెలిచినా ఇంకోరు గెలిచినా ఒరిగేది ఏమి ఉండదు, ప్రజలు లేరు, అజ్ఞానంలో ప్రజలు లేరు. ఎస్, బరాబర్ ప్రజలు వాటా అడుగుతారు, బరాబర్ ప్రజలు వాటా అడుగుతారు, మాకు కావాలంటారు. కానీ ప్రజలు ఇలా ఎవడో ఒకడు మూర్ఖుడు తప్ప నేను బాగుపడాలి, నాతో పాటు అందరూ బాగుపడాలి అన్నటువంటి నినాదంతోనే ఉన్నారు. అంత మూర్ఖంగా ఎవరు లేరు. ముఖ్యంగా especially we can understand, we can estimate, we can give, we can estimate, we can expect. It will be very clear. I understood, I know very well. He is hard worker, he is ready to serve the teachers and always he, he used to support all the sufferers. Being a teacher, those were suffered, just he helped all of them. కాబట్టి అలాంటి పర్సనాలిటీ ఉన్నటువంటి వ్యక్తికి హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ అనేది మనం ఇవ్వాలి. గాలి హర్షవర్ధన్ రెడ్డి చాలా పాపం చాలా సార్లు రెండు మూడు సార్లు ఓడిపోయాడు, బాధ అనిపిస్తుంది. ఒక ఒక వ్యక్తి ఓడిపోయినా కానున్న తన దిశను దిశను మార్చుకోకుండా ముందుకు పోతూ పని చేస్తూ అనేక ఆఫీసులు తిరుగుతూ పనిచేస్తున్నటువంటి వ్యక్తి. నాకు తెలిసి ఈ యంగ్ జనరేషన్ లోపల గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డికి ఉన్న అనుభవం ఎవరికి లేదు. అనుభవం ఉన్నది, పరిచయాలు ఉన్నాయి, ఎవరి పనులైనా తీర్చగలటువంటి నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ ఉపాధ్యాయులకు ఉంది. అందుకని నేను ఏం చెప్తున్నా అంటే Galireddy Harshavardhan is Harshavardhan Reddy is going to win, there will no doubt about it. All the teachers should support him. ఎవరెవరైతే మాట మార్చుకుని, నేనేమన్నా అంటే ప్రభుత్వం కాంగ్రెస్ పెట్టి ఇంకో పార్టీ గెలిపించి ఇంకేమో చేసి ఆడేందో లొల్లి పెట్టి టైం పాస్ కన్నా మీ సమస్యలు తీరాలంటే మీకు ఏమున్నా మీ కోరికలు చెప్పండి, ఖచ్చితంగా గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డిని గెలిపించండి. ఇక రెండో విషయం, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కూడా అమాయకుడు, పాపం సవయముడు. ఆయన రక్తం తాగుతాడు, జిలగ తాగుతాడు, ఇవన్నీ ఏమేమో మాట్లాడతారు. నరేందర్ రెడ్డి అనే వ్యక్తి కూడా అంచెలంచెలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి. నేను నాకు కూడా నాకు రెండు ఇంటర్ రెండు డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. నేను నడిపిన అంటే నేను ఒక పేద వ్యక్తిగా ఇంటర్ డిగ్రీ కాలేజీ నడిపినప్పుడు అందులో ఉన్న కష్టం నాకు తెలుసు. నేను నడపలేక, శాలరీస్ ఇవ్వలేక, రెంట్లు కట్టలేక విద్యార్థులు నేను ర్యాంకులు తీసుకొచ్చి ఇప్పుడు నా నా కాలేజ్ వాలీబాల్, కబడ్డీ, క్రికెట్ మూడు అంటే నేను నేను నడిపిన రోజులు కొన్ని రోజులు సమయం దొరికినప్పుడు స్టేట్ ఫస్ట్, ఈనాడు, సాక్షి అన్ని కప్పులల్లా నేను పెట్టిన కాలేజీలల్లో గేమ్స్లలో ఎడ్యుకేషన్లో టాప్ వచ్చిన నా కాలేజీలు నేను నడపలేక ఆర్థిక పరంగా కింద మీద అయి కాలేజీలో క్లోజ్ చేసినటువంటి పరిస్థితి. కానీ ఒక వ్యక్తి సరే, ఏదో ఒక సక్సెస్ ఉన్నది. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తే, కాంగ్రెస్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి. ఇలా నరేందర్ రెడ్డి అంటే బీజేపీ భావజాలం వేరు, కాంగ్రెస్ భావజాలం వేరు. నరేందర్ రెడ్డిని గెలిపించడం అంటే కాంగ్రెస్ని గెలిపించడమే. ఇలా ఎవరు అంటే ఎక్కువ ముందుకు రాకపోవడమా లేదంటే ఇంకోటి రాకపోవడం, నరేందర్ రెడ్డి గారు వచ్చారు. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని గెలిపించడం వల్ల కూడా అనేకమైనటువంటి పనులు మీకైతే నాకు డౌట్ ఏం లేదు. బీజేపీ ఎన్ని గప్పాలు కొట్టినా ఎన్ని ఉబ్బించినా పైసలు చాలా ఉన్నాయి. ఇప్పుడు దొంగ నోట్ల రద్దు చేసినప్పటి నుంచి మొదలు పెడితే టోటల్ దోపిడీకి ఎగబడ్డటువంటి బీజేపీ అడ్డగోలుగా డబ్బును పెంచుకొని ఉన్నది. అది బీజేపీ డబ్బులు వంచుతుంది. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్యం లోపల ఈ దేశానికి దిక్సూసిగా ఈ రాష్ట్రంలో నిలబడి, ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో నిలబడి ఈ దేశానికి ఒక్క నిట్ట నిలువుగా ప్రజల కోసం పనిచేస్తుందని చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ పనిచేయడానికి రెడీగా ఉంది. అందులో భాగంగానే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని కూడా మీరందరూ గెలిపించాలి. ముఖ్యంగా గాలి హర్షవర్ధన్ రెడ్డిని మాత్రం మీరందరూ కూడా మీ అమూల్యమైనటువంటి వేలు. ఇక్కడ మూడు జిల్లాల మిత్రులకు నేను కోరుతా ఉన్నా, ఇక్కడ నల్గొండ కానీ వరంగల్ కానీ ఖమ్మం కానీ మెజార్టీ ఇక్కడ విప్లవ భావాలు ఉన్నటువంటి వ్యక్తులు. ఇక్కడ చాలా మంది ఈ టీచర్లు పాటలు రాయగలరు, ఆటలు రాయగలరు, కవితలు రాయగలరు, ఎన్నో మాట్లాడగలరు, సాహిత్యం చెప్పగలరు, పోరాటాలు చేయగలరు. ఇలాంటి లక్షణాలను విద్య ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి ఈ దమ్ము కలిగినటువంటి ఈ మూడు జిల్లాల వాళ్ళు ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా మీ అందరికీ గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డికి ఓటేసి బంపర్ మెజార్టీతో గెలిపించాలని ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా అందరూ లైక్ చేసి షేర్ చేసి ప్రజల్లోకి పంపాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి యొక్క విజయం అనేది దాదాపు ఖరారు అయిపోయింది, దాదాపు ఖరారు అయిపోయింది. ఎవరు ఎన్ని చెప్పినా, ఏ నాయకులు ఎంత చెప్పినా, బీసీ నినాదం తెచ్చినా, బీజేపీ నినాదం తెచ్చినా, బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటై కుట్రలు వండినా ఇక్కడ తెలుసు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులు మాత్రమే మనకు పనులు చేయగలరు, లేకపోతే కాదు. కాబట్టి ఎంతమంది ఏమేం చేసినా, ఎవరెవరు ఏమేం కుట్రలు వండి ఎంతమంది వచ్చినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల యొక్క హవా కొనసాగుతూ ఉంది. వాళ్ళ గెలుపును ఎవరు ఆపలేరు, వాళ్ళ గెలుపును ఎవరు ఆపలేరు. All the intellectuals, all the teachers educated and all the graduates can understand what is going to be in our Telangana. భారతదేశ వ్యాప్తంగా అనేక రకాల అంటే ఏ సమస్య వచ్చినా మేమున్నామని మీదేసుకున్నారు. ఇలా దేశంలో దేశంలో ప్రజల పేద ప్రజల యొక్క బతుకులతోని ఆటలు ఆడుకుంటున్నటువంటి బీజేపీ పార్టీని తుదముట్టించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళు నిలబెట్టినటువంటి అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడించాలి. వాళ్ళు తాను ఉన్న డబ్బంతా ఈ దేశంలో ఉన్నటువంటి పేదల యొక్క డబ్బే, వాళ్ళ అడ్డగోలు పన్నుల ద్వారా వసూలు చేసిన డబ్బే. ఆ డబ్బును మీరు అందరూ తీసుకోండి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒకవేళ బీజేపీ వాళ్ళు గెలిచినా ఇంకోరు గెలిచినా ఒరిగేది ఏమి ఉండదు. ఈ దేశానికి ఒక బీసీ ప్రధానమంత్రి అయ్యే బీసీల రక్తం తాగుతున్నాడు. ఇక ఇంజక్షన్లు పెట్టి గుంజినట్టే ఉన్నది. ఆయన చెప్పేది శ్రీరంగ నీతులు, చేసేది మొత్తము దొంగ పనులు, దోపిడి పనులు, జిఎస్టీలు పెట్టి పసిపిల్లలు తాగే పాల మీద, డబల్ రొట్టెల మీద, ఇలా ముసలోళ్ళు వేసుకునే మందు బిల్లుల మీద, పిల్లలు చదువుకునే పుస్తకాల మీద కనికరం లేకుండా పన్నులు వసూలు చేసేటువంటి ఈ ప్రపంచంలో మొట్టమొదటి దుర్మార్గమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఆయన బీసీ కావడం ఈ జన్మతో చేసుకున్నటువంటి, ఈ భారత ప్రజలు చేసుకున్నటువంటి ద అంటే ఒక పాపం అని అని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ బీజేపీ ఇంతకు మొదలు ఏవిఎన్ రెడ్డిని గెలిపించారు. ఏవిఎన్ రెడ్డి గన్మెన్లు తీసుకొని మేము ఓనాడు పని మీద పోయినాం. స్కూల్ ఉంది ఆయనకు, ఇలా మల్క కొమరయ్య కూడా ఓ స్కూల్ అది. ఏవిఎన్ రెడ్డి, ఆ ఏవిఎన్ రెడ్డి డిపిఎస్ స్కూలే మల్క కొమరయ్య డిపిఎస్, ఏవిఎన్ రెడ్డి ఏమో దిల్సుఖ్నగర్ పబ్లిక్ స్కూల్ ఏవిఎన్ రెడ్డి, మల్క కొమరయ్య ఏమో ఢిల్లీ పబ్లిక్ స్కూల్. వారేవా ఏం మునగాళ్ళ, ఏం మునగాళ్ళకి ఏం పచ్చిపులుసు. వీళ్ళ తాన పైసలు తాన ముక్కు వింతరుగా, ముక్కు గట్టిగా వంతే ముక్కు పెట్టి పిన్నుడు వింతే ఉన్నది మొత్తం బయటికి రావాలి తాన గట్టిగా వంతే. అట్లా విండి వసూలు చేసి మేము ఆ స్కూల్లో పిల్లగాడు చదువుతున్నాడు, ఆ తండ్రి చచ్చిపోయాడు, అరే పైసలు కట్టలేదంటే బయట వెళ్ళి పెడుతున్నారంటే ఏం సంగతి అని అంటే మేము పోయినాం. పోతే గన్మెన్లు వాడరు తుపాకులు పట్టుకోండి. ఏందా ఇది అని అంటే సార్ ఉన్నాడు లోపల, సార్ ఎవరు అంటే ఎమ్మెల్సీ. అంటే ఎమ్మెల్సీ పదవి వచ్చి స్కూల్ ఎందుకు కూర్చో అంటే అంతే. అది అంటే ఈ స్కూళ్ళు నడిపేటోళ్ళు, ఈ కరెస్పాండెంట్ ఉండేటోళ్ళు, ముఖ్యంగా స్కూల్ కాలేజీల కన్నా స్కూల్, ఇప్పుడు కాలేజీ లెవెల్ అంటే ఒక సబ్జెక్ట్ చెప్పేది ఉంటుంది, ఓ స్కాలర్షిప్లు వస్తాయి, దానికి ఒక అది ఉంది, వాళ్ళ జీవితం సెట్ అయితే కొంచెం వాళ్ళకు ఒక నాలెడ్జ్ ఉంటుంది. కానీ పసిపిల్లల తల్లిదండ్రుల తన ముక్కు విండి వసూలు చేసేటువంటి వీళ్ళు ఎమ్మెల్సీ గెలిపిస్తే స్కూల్లో పోయి కూర్చొని ఫీజులు వసూలు చేసుకునే కార్యక్రమానికి పెట్టారు. ఇలాంటి వాళ్ళని గెలిపాడు. ఇలా మల్క కుమారిని గెలిపిస్తే అదే పరిస్థితి. అడ్డే వలిగే దోపిడీ. అలా స్కూళ్ళలో సీట్లు దొరకవు, మినిస్టర్ చెప్తే కూడా ఇయ్యరాలు. దోపిడీ ఎట్లా చేయాలి? పరీక్ష పెడితే ఇప్పుడు క్లెవర్స్ మాత్రమే తీసుకుంటారు, డల్లున్నలకు పైసలు చదువు చెప్పరాలు. అంటే మొత్తం వాళ్ళకి పైసలు పుణ్యానికి రావాలి, పిల్లలు ఉత్త పుణ్యానికి చదవాలి. ఇలాంటి దాంట్లో నిమగ్నం అయిపోతున్నటువంటి కార్పొరేట్ వ్యక్తులు ఇవాళ తీసుకొచ్చి ఎమ్మెల్సీలు నిలబడి గెలుస్తారంట. గెలిచేవారిని ఉద్ధరిస్తారు వీళ్ళు. అందుకనే తెలంగాణలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు మరియు గ్రాడ్యుయేట్స్ వీళ్ళందరూ ఏం చేస్తా ఉన్నారంటే నిజానికి వాస్తవమైన పరిస్థితి ఇవాళ రెండు వేల పద్నాలుగులో మనకు తెలంగాణ రాష్ట్రం వస్తే పది సంవత్సరాలు పాలించిన కేసీఆర్ ఉద్యోగాలు ఇయ్యలే, పాడు చేయలే. రేవంత్ రెడ్డి ఎక్కుతూనే ఉన్నాడు. యాభై మొత్తం యాభై ఐదు వేల పైచిలకు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చిండు. ఇంకా ఐదేళ్లలో అన్ని జాబులు ఫిలప్ చేస్తా అంటా ఉన్నాడు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, పాఠశాల ఉపాధ్యాయులను కూడా ఖచ్చితంగా, అంటే పాఠశాలలో మొన్న ఇంతకు మొదలు ఎప్పుడో పెండింగ్, ఇలా ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం ఏంటంటే ఎప్పుడో రెండు వేల ఎనిమిదిలో డిఎస్సి పెండింగ్ పడితే కేసీఆర్ పట్టించుకోలే, ఏడ్చి ఏడ్చి వస్తే వాళ్ళకు కూడా ఇచ్చిండు ఉద్యోగాలు రేవంత్ రెడ్డి వాళ్ళకు కూడా. అంటే ఇక్కడ కొన్ని విషయాలలో ఈ త్రీ వన్ సెవెన్ జీవో అక్కడ టెక్నికల్గా కేసీఆర్ ఎక్కడం వల్ల ఆగిపోయింది తప్ప ఉపాధ్యాయులను శ్రేష్టంగా ఉంచాలి. ఇప్పుడు ఉపాధ్యాయులు త్రీ వన్ సెవెన్ పోరాటం చేస్తే పాయింట్ వాళ్ళ కొడతా లాగొడతాడు కేసీఆర్. ఇవన్నీ సంఘటనలు జరిగినాయి. ఇవన్నీ సంఘటనలు జరిగిన తర్వాత ఇలా కాంగ్రెస్ పార్టీ ఇంకా ఈ త్రీ వన్ సెవెన్ జీవో మీద ఒకటి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకా కొన్ని విషయాలను కేసీఆర్తో పోల్చుకుంటే ఒక వినూత్నంగా పనిచేయాల్సిన అవసరం అవసరం ఉంది. ఇక నిరుద్యోగులకు భవిష్యత్తు నిర్వహించాలి. ఇక రెండు వేలు మూడు వేలు ఇచ్చి తిండి కోసం కాదు, తిండి కోసము బతుకు కోసము నువ్వు రెండు వేలు ఇస్తే మూడు వేలు ఇస్తే ఎన్ని అవుతాయి? ముప్పై వేలు అవుతుంది. ముప్పై వేలకు కావాల్సినటువంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళకి మెటీరియల్ ఇవ్వండి, చదువుకున్న వాళ్ళకి కోచింగ్ ఇవ్వండి, చదువుకున్న వాళ్ళకు అవకాశాలు కల్పించండి, చదువుకునే మార్గాలు కల్పించండి. విద్యార్థులు ఇక్కడ కాకపోయినా దేశ విదేశాలలో పనిచేసుకున్నటువంటి స్కిల్ చేయాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ఐటీఐలను ప్రమోట్ చేసిన, స్కిల్ యూనివర్సిటీలు తీసుకొచ్చినా, లేదంటే కోచింగ్ సెంటర్ తీసుకుపోయినా ఒక రకమైనటువంటి ఒక డిఫరెంట్ వేవ్ అనేది కొనసాగుతూ ఉంది ఈ రాష్ట్రం లోపల. తెలంగాణ రాష్ట్రం అనేది భవిష్యత్తులో రాజకీయాలకు, భారతదేశ రాజకీయాలకు ఖచ్చితంగా నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు తెలంగాణ పాలన చూసి నేర్చుకునే రోజులు వస్తాయి. ఇవాళ అంతా తూటుపాలేసిగాళ్ళు ఉన్నారు ఈ బీజేపీలో. పోటీ అబద్ధాలు జై శ్రీరామ్ నేర్చుకున్నారు అంటే ప్రజలను ఎట్లా మభ్య పెట్టవచ్చు, జై శ్రీరామ్ అంటే వాళ్ళు ఓట్లేస్తారు అనేది అర్థమైపోయింది. లేదంటే దొంగల మూట ఏడుంటుంది, ధనవంతుల మూట ఈ పల్లెల మూట. ఇవాళ బీజేపీలో పార్టీలకు వచ్చిన మొత్తం మోసగాలే. ఈటెల రాజేందర్తో సహా అడగోలి ఆశలు వాళ్ళు భయపడిసి ఇంట్లోకి వచ్చిన పట్టిండు. డబ్బులు ఉన్న వాళ్ళు మొత్తం పోయి ఆ పార్టీలో చేరి ఇలా బీజేపీ ఏదో నరేంద్ర మోడీ దేశానికి ఉద్ధరిస్తున్నాడు అన్నట్టు ఉద్యమంతో వస్తూ ఉన్నారు. నేను బీజేపీ ఒక కుటిల నీతికి కుటిల నీతికి ఒక దంద నీతికి ఒక మోసపూరితమైనటువంటి రాజకీయాలకు తెరలేస్తా ఉంది. ఎవడు డబ్బు నోడు పట్టుకుంటా ఉన్నది, డబ్బే వన్ దగ్గర ఉంది. డబ్బు ఉంటే ఎందుకు డబ్బు ఉన్నని పట్టుకుంటుంది? ప్రజలు డ పేదలుగా ఉన్నారు, ప్రజలు బుచ్చగాల లేకున్నారు, చదువుకున్న ఎడ్యుకేటెడ్ కూడా ఏముందా, ఎడ్యుకేటెడ్ ఐదు వేలు ఇస్తే గుద్దుతారు ఇట్లా అనేది వాళ్ళ కాన్సెప్ట్. కానీ ఎడ్యుకేటెడ్ తలుచుకుంటే ఐదు లక్షలు ఇస్తే కూడా ఎవరిని ఎలా దొక్కాలో, ఎవరిని ఎక్కడ దొక్కాలో, ఎక్కడ దొబ్బాలనో తెలియని వల్ల ఏ నాదేం పోయిందే పోతే పోయింది అనుకున్నప్పుడే, అంటే అవతల వ్యక్తి కరెక్ట్ లేడు అనుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు ఏదో టేక్ it తీసుకుంటారు తప్ప చదువుకున్న వాళ్ళు ఈ టీచర్లు నేను తప్పుడు రాంగ్ స్టెప్ తీసుకుంటారని నేను అనుకోలేదు. కాబట్టి మీరు ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఉపాధ్యాయులు అయినటువంటి మీరు, ఇలా ఎడ్యుకేటెడ్స్ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అయినటువంటి మీరందరూ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి మీరు మీ పనులను, మీ విషయాలను, మీ సమస్యలను తీర్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా ఏవిఎం ఛానల్ను మీరు లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much. లైవ్లో వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ చిన్న అవకాశం నాకు ఇచ్చినందుకు మీరందరూ కూడా ఖచ్చితంగా దీన్ని స్ప్రెడ్ చేయాల్సిందే. మీరందరూ కూడా అందరూ కూడా దీన్ని వాట్సాప్ల ద్వారా, స్టేటస్ ద్వారా పంపడం పంపాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.